Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు సరుకు కొద్దిగా తక్కువ రావటం వల్ల ధరలు అయితే పెరిగాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలకడ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయ ఈరోజు వచ్చింది మంగళవారము తొమ్మిదో తారీఖున. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద నుంచి రెండు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ రెండు వందల నుంచి మూడు వందలు, నాలుగు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందల యాభై టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఆరు వందల యాభై రూపాయలు టాప్ రేటు. ఇంకా మండీలో కొన్ని ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. ఇంకా రేటు కానీ పెరిగితే కనుక వేరే వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఆరు వందల యాభై టాప్ రేట్. నా వీడియో కనుక.